హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ న్యూస్ నేను ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసల రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు గతంలో నా కొడుకు రాఘవరెడ్డి రాజకీయాల్లో ఉండాలి అని అనుకున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈసారి మీరు పోటీల్లో ఉండాలని కోరారు రాబో రోజుల్లో అవకాశం వస్తే నా కొడుకు రాఘవరెడ్డిని జిల్లా ప్రజలు అందరూ ఆదరించాలని మీరు అంతా అండగా ఉండాలని కోరారు వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదలమ్మ గారు మా పార్వతమ్మ గారు మరలా ఎంపీగా కూడా పోటీ చేసే సమయంలో ఎంతో ఆదరించి ఆ తర్వాత వారు నేను నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మా గుడ్డ శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించమని చూసాం ఎంతో ప్రేమతో కుటుంబానికి ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు ప్రజలందరితో కూడా సమయం ఏర్పడిపోయింది ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం ఇన్ని సంవత్సరాల విధంగా ఆదరించిన రాబోయే రోజుల్లో నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఒకసారి నువ్వు కూడా ఉండాలి మీ అబ్బాయి రాఘవబాబుపై ఏదైనా ఏదో కదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పాను కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు ప్రజలందరూ కూడా కోరుకునేది రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మా ముట్ట రాఘరెడ్డి మా అమ్మాయిని కూడా అదేవిధంగా కోరుకుంటూ నా అనేది జరుపుకుంటూనే పోతాం ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం కానీ యాక్టివ్ గా ఉంటామా లేకపోతే ఇది అన్యాక్టివ్ గా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి అయినా మీరు చూపించే వాళ్ళంటూ కూడా రాధారెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా నుండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కనిపించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు ప్రజలు కొడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై